కాకుటూరివారిపాలెం ఎస్సీ కాలనీకి చెందినటువంటి నివాసులు. ఇక్కడ సమస్య ఏంటంటే, మా అంబేద్కర్ సభా ప్రాంగణం వద్ద ఐదు వందల ముప్పై ఒకటి బార్ ఒకటి సర్వే నెంబర్లో గత రెండు వందల సంవత్సరాల నుంచి కూడా మా ఆధీనంలోనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పిల్లలు ఆడుకునే స్థలంగా, అలాగే వాకింగ్ ట్రాక్గా అన్ని శుభకార్యాలు కూడా దాంట్లోనే నిర్వహించుకుంటాం జరుగుతున్నది. ఈ క్రమంలో గత ఒక నెల రోజుల క్రితం పంచాయతీ సెక్రటరీ వచ్చేసి ఒక కరెంటు స్తంభాన్ని రోడ్డు నుంచి అంబేద్కర్ సభా ప్రాంగణంలోనికి ఎనిమిది అడుగులు జరగటం జరిగింది. దాన్ని మా కుర్రవాళ్ళు అందరూ కూడా పెద్దలు వచ్చేసి దాన్ని నిరాకరించారు. ఇది ఇక్కడ వేయటానికి కుదరదని చెప్పిన తర్వాత దాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఒక ఏడుగురు మీద సెక్రటరీ కేసు పెట్టడం జరిగింది. అలాగే మమ్మల్ని ఎస్ఐ గారు పిలిపించడం జరిగింది. ఆ తదుపరి ఏం జరిగిన తర్వాత మేము ఎస్ఐ గారికి అంతా కూడా వివరించాం. దాన్ని రెవెన్యూకి బదిలీ చేయడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓ గారిని కలిసిన తర్వాత ఎంఆర్ఓ గారికి మా దగ్గర ఉన్నటువంటి ఆర్ఎస్ఆర్ కాపీని ఇవ్వడం జరిగింది. ఆర్ఎస్ఆర్ కాపీ ఇచ్చిన తర్వాత దాన్ని పంచాయతీ ఫస్ట్ ఏం చెప్పాడంటే, దాన్ని పంచాయతీ తీర్మానం అనే మాట చెప్పకుండా మాకు ఇది రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్, రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ కమ్యూనల్గా మీలోనే ఉన్నది కాబట్టి అది మీకు సంబంధించిందే, మీరు ఏదైనా చేయొచ్చు అనే హక్కుగా మాకు చెప్పడం జరిగింది. దాని తర్వాత మేము గ్రామంలో అందరం మాట్లాడుకొని తీర్మానించుకొని ఇంటికి కొంత సందాగా వసూలు చేసుకొని దాన్ని కార్యక్రమాన్ని మొదలుపెట్టి ముగ్గు వేయటం జరిగితే దాన్ని మళ్ళా పంచాయతీ వారు వచ్చేసి దాన్ని ఆపడం జరిగింది. దాని తదుపరి మేము ఈరోజు కొంత నిర్మాణం కార్యక్రమానికి ముగ్గు పోసుకొని ఉదయం ఈరోజు అనగా రెండో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదకొండు పది గంటల సమయంలో ఆగర్లు వేయడం జరిగింది. ఆ ఆగర్లు వేయడం జరిగినప్పుడు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎంఆర్ఓ గారు మాకు ఆపమని చెప్పి చెప్పారు. దయచేసి మీరు దీన్ని ఆపండి అంటే ఆ పోలీస్ వారిని కూడా మేము గౌరవించి విధుల ఆ పనులన్నీ కూడా ఆపి తర్వాత మేము మినిస్టర్ గారిని కలవటం జరిగింది. మినిస్టర్ గారు దాన్ని ఎంఆర్ఓ గారితో మాట్లాడి దాన్ని ఏ గొడవలు లేకుండా దాని మీద మీరు విచారించి అది వీళ్ళకి తగిన న్యాయం చేయవలసిందిగా చెప్పినప్పుడు మేము అందరూ ఎవరి పాటికి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయాం. ఆ సుమారు నా ఐదు ఐదున్నర సమయంలో అదే village secretary, panchayat secretary John Basha అనే అతను అక్కడికి వచ్చి మేడికొండ రఘురాములు అనే వ్యక్తికి ఫోన్ చేసి మీరు దీన్ని పూడుస్తారా లేకపోతే మా పంచాయతీ సిబ్బంది ద్వారా పూడ్చమంటారా అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాని తదుపరి మా అందరూ కూడా రెండు వందల నలభై కుటుంబాలు సుమారు ఏడు వందల డెబ్బై పైచిలుకు ఓట్లు ఉన్నటువంటి ఎస్సీ కాలనీ ప్రజలందరూ కూడా ప్రహరీని నిర్మించుకోవటానికి అందరూ ఏకదాటిగా ఒక మాట మీదకి వచ్చి ఆగర్లని విజయవంతంగా చేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు ఎస్ఐ గారు మమ్మల్ని అందరినీ పిలిపించారు.
తన వ్యక్తిగత విద్వేషంతో ఎవరైతే పంచాయతీ సర్పంచ్ కుమారుడైనటువంటి కొమ్మినేని వెంకట్రావు ప్రోద్బలంతో పల్లె మీద నిర్మానుష్యంగా ఒక అన్టచబిలిటీ అనేటటువంటి దాడి చేయటానికి కూడా అతను వెనకాడకుండా దీన్ని నిలిపివేయాలని చూస్తున్నాడు. దీన్ని నిలిపివేసే క్రమంలో పల్లెలో ఉన్నటువంటి ఏడు వందల మంది దీన్ని తీర్మానించుకొని దీన్ని ఆపటం అనేది జరగదు, జరగదు కూడా. మేము దీన్ని పంచాయతీ సెక్రటరీకి హెచ్చరికగా కూడా, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శితో పాటు పంచాయతీ సర్పంచ్కి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఈ ప్రజల తరపున. ఎంఆర్ఓ గారిని సామరస్యంగా మాట్లాడి వాళ్ళకి తగిన న్యాయం చేయమని చెప్పేసి ఎంఆర్ఓ గారికి దాన్ని బదిలీ చేయడం జరిగింది.
సామరస్యంగా మాట్లాడాడు.
మమ్మల్ని పిలిపించాడు ఇక్కడికి.
అక్కడికి మమ్మల్ని రమ్మని పిలిపించినందుకు వచ్చాం.
అది.
వస్తుంది మొత్తం
ఎవరైనా మాట్లాడమని మాట్లాడండి. ఎవరెవరు?
మాట్లాడతావా?